హాయ్ అండి, welcome to Aaradhya Home Foods. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే please like, share and subscribe. ఈరోజు ఒక కొత్త రెసిపీ అయితే మన ముందుకు తీసుకొచ్చేసానండి. అదేంటో అనుకుంటున్నారా? మీకైతే తెలియదు, హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ. ఎందుకంటే నాకు కూడా పెళ్ళయ్యే వరకు దీని గురించి అయితే తెలియదండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా అత్తయ్య పెళ్ళైన తర్వాత వారానికి ఒకసారి కానీ పది రోజులకి ఒకసారి కానీ ఈ రెసిపీ అయితే చేసేవారండి. టేస్ట్ సంగతి బాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ హెల్త్ అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు కానీ, అన్డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, ఎవరికైనా ఈ ఇటువంటి స్టమక్కి సంబంధించి కొంచెం ట్రబుల్స్ ఉన్న వాళ్ళైతే ఈ రెసిపీ తింటే వాళ్ళకైతే చాలా ఫ్రీగా, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి. ఈ రెసిపీ ప్రాసెస్ అయితే మీకోసం ఈరోజు ఫుల్గా వీడియో తీసి పెట్టాను. ఇంతకీ దీని పేరేంటి అనుకుంటున్నారా? దీన్ని అయితే వాము జావ అంటారంట. దీనికి కావాల్సిన రెసిపీస్ అన్నీ మీకు చాలా క్లియర్గా అలాగే నీట్గా ప్రాసెస్లో చూపించామండి. కానీ నేను కూడా మీకు ఒకసారి చెప్పేస్తున్నాను. దీనికి కావాల్సిన రెసిపీస్ ఐటమ్స్ ఏంటంటే వాము, జీలకర్ర, అలాగే అల్లం, వెల్లుల్లి, కొంచెం గసగసాలు, అలాగే కొంచెం చింతపండు, నిమ్మకాయ, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. అన్నిట్లాగే సేమ్ ప్రాసెస్ అండి. ఫస్ట్ అయితే నిమ్మ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా వేయించేసి ఇందాక మనం రెడీ చేసుకున్న ఆ మసాలా దినుసులన్నీ కూడా మెత్తగా పేస్ట్లా చేసేసి వేగిన ఉల్లిపాయలు వేయించి బాగా అయితే ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత అందులో చింతపండు రసం అయితే వేసుకోవాలండి. చింతపండు రసం కొంచెం ఎక్కువగా వేసుకొని దా కొంచెం మీడియంగా మనకి పులుపుకి తగ్గట్టు వేసుకొని దాంట్లో నీళ్ళు వేసుకొని బాగా మరిగిన తర్వాత మనం నానబెట్టిన నూకలు అయితే అందులో వేసుకుంటే బాగా దగ్గరికి అయ్యే వరకు ఉంచుకొని జావలా అయ్యే వరకు ఉంచుకోవాలండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో ఒక టూ లెమన్స్ అనేది జ్యూస్ వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. త్వరలోనే దీనికి సంబంధించిన ఇన్స్టెంట్ మిక్స్ అనేది మేము ముందుకు తీసుకురాబోతున్నాను. ఎందుకంటే చాలా అన్హెల్తీ స్నాక్స్, అన్హెల్తీ ఫుడ్ తినే ఈ రోజుల్లో హాస్టలర్స్కి ఇదైతే బెస్ట్. వారానికి ఒక్క రోజైనా ఇది తిన్నారంటే వాళ్ళు వాళ్ళ స్టమక్ అనేది చాలా పీస్ఫుల్గా, హ్యాపీగా ఉంటుంది. అలాగే ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అస్సలు అనుకోకండి. దీని కాస్ట్ అయితే చాలా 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 రీజనబుల్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఆర్డర్ చేసుకున్నారంటే తిరిగి మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకుంటారు. నాది బూచి. సో మీరు ఎటువంటి ఇటువంటి ఇన్స్టెంట్గా ఫుడ్ కావాలన్నా, పికిల్స్ కానీ, వెజ్, నాన్ వెజ్, అలాగే పౌడర్స్ కానీ, ఎటువంటి ఏదన్నా కావాలన్నా మన Aaradhya Home Foods నుంచి అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే మేము ప్రతిదీ చాలా ప్రీమియం క్వాలిటీతో, హైజీనిక్గా, టేస్టీగా, హెల్తీగా చేస్తాము. సో మీరు ఎటువంటి డౌటు లేకుండా అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు మీరు గ్యారంటీగా పంపిస్తారని. మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే నాదండి. మా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, వాట్సాప్ నెంబర్ ఉంది. మీకు ఏ కంప్లైంట్ ఉన్నా మీరు చేస్తే వెంటనే మేము దాన్ని అయితే సాల్వ్ చేయడానికి అయితే చేస్తాము. మీరు మాత్రం ఆర్డర్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Eight three zero nine three one zero seven eight seven అనే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే ప్రతిదీ లిస్ట్ అయితే మీకు పంపిస్తామండి. ఆర్డర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. బాయ్.